Kavitha episode political సర్కిల్లో సంచలనంగా మారింది. ప్రస్తుతం మాట్లాడడానికి మనతో పాటు తిరుపతిరావు, కవితతో మొదటి నుంచి ట్రావెల్ చేస్తూ ఉన్నారు, జాగృతి పెట్టినప్పటి నుంచి. అఫ్కోర్స్ కేసీఆర్తో కూడా అనుబంధం ఉంది. కరీంనగర్కి సంబంధించినటువంటి సీనియర్ జాగృతి టీం సభ్యులు, మాట్లాడదాం. తిరుపతిరావు గారు, కవిత ఇంత డిఫర్ కావడానికి రీజన్ ఏంది? మీరు దగ్గర నుంచి గమనిస్తారు కదా, what is the main reason?
Main reason ఏం లేదండి. వారు జైలు నుంచి వచ్చిన తర్వాత లేఖ ఒకటి లీక్ కావడం జరిగింది. ఆ లేఖ ఎట్లా లీక్ అయింది, దానికి కారకులు ఎవరు అని చెప్పేసి వారు ప్రశ్నించారు. కానీ పార్టీ నుంచి సమాధానం రాలేదు. అప్పటి
అదంతా తెలిసిన ఎపిసోడ్. అసలు ఇంత డిఫర్ కానికి రీజన్ ఏంది? కూర్చొని మాట్లాడుకుంటే సెట్ అయిపోయేది, తండ్రిని డిఫర్ చేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఏంది?
అదే ఇప్పుడు కూర్చొని మాట్లాడుకోవడానికి కూడా వారు సిద్ధపడ్డారు కదా, వారే టైం ఇవ్వలేదు కదండి, పార్టీయే టైం ఇవ్వలేదు కదా.
ఎందుకు? పార్టీ అంటే కేసీఆరే కదా, తండ్రే కదా.
అదే ఇప్పుడు వారి ప్రశ్న అదే కదా, నాకు కనీసం ఒక ఫోన్ కాల్ చేసినా సరిపోతుంది కదా, నేను మా అన్నన్న కనీసం ఫోన్ కాల్ అన్నా చేయాల్సి ఉండే కదా అని చెప్పేసి కూడా వారు చెప్పింది కదా. సో కనుక వారు ఏంటి అంటే కవిత గారిని బయటికి పంపాలనేటువంటి ఒక ఉద్దేశంతోనే వారు ఉన్నారు కాబట్టి ఈ రకమైన డిఫరెన్స్ వచ్చింది
ఎందుకు బయటకు పంపుదాం అనుకోరు? మెయిన్ రీజన్ ఏంది? లిక్కర్ కేసు, జైలు, ఇదేనా రీజన్?
కావచ్చు. అంటే వారికి ఏ ఉద్దేశం ఉన్నదో. ఎందుకనంటే ఇప్పుడు కొంతమంది నాయకులు ఆరోపణ ఏం చేస్తున్నారంటే అసలు కవిత గారి వల్లనే పార్టీ ఓడిపోయిందని కూడా ఈ మధ్యకాలంలో వాళ్ళ పార్టీ వాళ్ళే చేస్తున్నారు కదా.
ఎవరున్నారు ఆ స్టేట్మెంట్స్ వెనకాల? ఎవరున్నారు?
ఆ స్టేట్మెంట్ వెనకాల ఖచ్చితంగా పార్టీ పెద్దలే ఉంటారు.
కవిత పెద్దలు అంటే పేరు చెప్పండి. ఇప్పుడు మీరు ఇంతవరకు వచ్చింది
పెద్దలంటే ktr గారే ఉంటారు తప్పకుండా.
కవిత ఎక్కువ టార్గెట్ harish rao చేస్తాం.
అవును, harish rao గారు కొంత కుట్రలు చేస్తున్నారు అని చెప్పేసి వారు మొదటి నుంచి కూడా harish rao మీద చేస్తూ ఉన్నారు. సో harish rao ఏంటంటే కొంత తెలియకుండా ఈమెను డ్యామేజ్ చేయడానికి కొంత వాళ్ళ వర్గీయుల ద్వారా డిఫేమ్ చేస్తూ ఉన్నారు అని చెప్పేసి తను ఆరోపిస్తున్నటువంటి ప్రధాన ఆరోపణ. రెండవది, ఆ లీక్కు కారకులు కూడా harish rao గారే అని చెప్పేసి వారి ప్రధాన ఆరోపణ.
కవిత మొండిదా? ఒక నిర్ణయం తీసుకుంటే వెనకకు పోదా?
చాలా పట్టుదల కలిగిన మనిషి అండి. ఇంతకాలం నుంచి ట్రావెల్ చేస్తున్నాను కదా నేను, మొదటి నుంచి కూడా ఉన్నాను వారితోనే. సో ఒక నిర్ణయం తీసుకుంటే చాలా స్ట్రాంగ్గా ఉంటారు, ఎంత దూరమైనా వెళ్ళగలరు.
అసలు ఎగ్జాక్ట్లీ కవిత అసలు బిహేవియర్ ఎట్లా ఉంటుంది తిరుపతిరావు గారు? జనరల్గా మీరు ట్రావెల్ చేస్తున్న మీకంటే చిన్నదే ఏజ్లో, కానీ ఎట్లా ఉంటుంది ఆమె బిహేవియరు కార్యకర్తలతో, నాయకులతో, రాష్ట్ర స్థాయి నాయకులతో? ఆమె ఆలోచనలు అసలు ఎట్లా, ఏం థింక్ చేస్తుంది కవిత? ఆలోచనలు ఏంది అసలు?
అసలు మీరు చూస్తున్నారు కదండి, ఇప్పుడు ఇంతమంది వచ్చిండ్రు. సో కవిత గారు ఏంటంటే ఇప్పుడు ఉన్న వాళ్ళ పార్టీలో ఉన్న ప్రధాన నాయకులతో పోలిస్తే కవిత గారు చాలా బెటర్. కవిత గారిని ఒకసారి కలిసిందంటే తప్పనిసరిగా మళ్ళీసారి కలవాలనేటువంటి అభిప్రాయంతోనే ఉంటారు. అదే వాళ్ళ పార్టీలో ఉండేటువంటి ఇతర నాయకులు చూస్తే వాళ్ళు కసుబుసువనుడు, అహంకారంతో ఉండడం ఇట్లా ఉంటుంది. కవిత గారిలో అది ఎక్కడ కూడా మచ్చుకు కూడా కనిపించదు. ఒక మనం ఎవరైనా పరిచయం చేసిందంటే వారి పేరుతో సహా ఒక 5-6 ఏళ్ళ తర్వాత కూడా గుర్తుపెట్టుకుంటారు. అంత జ్ఞాపకశక్తి
వాళ్ళ తండ్రిలాగానే మెమరైజ్ బాగా. kcr కూడా అదే ఉంది, జనరల్ ktr కూడా అదే ఉంది నాలెడ్జ్.
అదే ఉంది.
ఒక్కసారి పేరు ఒకసారి పరిచయం అయితే మర్చిపోరు.
తర్వాత అన్నిటికంటే ఎక్కువ ఏంటంటే వారు చాలామందికి హెల్ప్ చేస్తారండి. చాలామందికి, నాకైతే నేనే ఎంతోమందికి సాయం చేయించిన వారి ద్వారా చాలామందికి, అసలు మనం చెప్పలేము. ఆ రకమైనటువంటి సహాయ సహకారాలు kcr గారు కూడా చేయలేదు నాకు తెలిసినంత వరకు. చాలామంది తన దగ్గరికి ఎవరన్నా వచ్చిందంటే తప్పనిసరిగా వారు సహాయం చేస్తారు.
మీరు దగ్గర నుంచి ఉన్నారు అంటున్నారు కాబట్టి ఫ్యామిలీ ఫ్రెండ్గా కూడా ఉన్నారు, కేసీఆర్తో కూడా ట్రావెల్ చేశారు. మెయిన్ పంచాయతీ ఏంది పార్టీలో ప్రాధాన్యతనైనా వారసత్వమేనా?
ఇప్పుడు కాదండి, ఇప్పుడు వారిని పక్కన పెడుతున్నారు, కవిత గారిని పక్కన పెట్టేస్తున్నారు.
రీజన్ ఏంది అంటే కొడుకు కూతురు కాదు, కొడుకు అని.
అంతే కదా, అంతే కదా. ఇప్పుడు పార్టీలో ఏముందనంటే ktr గారినే ప్రమోట్ చేయడం, కవిత గారిని ఇక సైలెంట్ అయిపోవడం అనేటువంటిది ఒక అంశం వచ్చింది కనుక వారు వెళ్తున్నారు.
అంటే తిరుపతిరావు గారు, మనం జనరల్ సాధారణంగా రాజకీయాల్లో జరిగేటివి ఇవే కదా, సాధారణంగా వారసున్నే కదా. ఇప్పుడు అఖిలేష్ యాదవ్, ములాయం సింగ్ యాదవ్ కొడుకుగా ఆయనే తెరపైకి వచ్చిండు, చంద్రబాబు ఆయన కొడుకు లోకేష్ వస్తుండు. తర్వాత ఇట్లా ఏ పార్టీ తీసుకున్నా రాహుల్ గాంధీ వారసుడిగానే ముందుకు వచ్చిండు. ఇట్లా జనరల్ సాధారణంగా జరిగే ప్రక్రియనే కదా.
అంటే నేను అనేది ఏంటంటే ఆయా పార్టీల్లో మీరు అన్నట్టు పోయినసారి కూడా మనం బీహార్లో కూడా చూసాము, వారి కూతురు లాలూ ప్రసాద్ కూతురు ఇక నేను రాజకీయాల్లో ఉండను, ఇక కష్టం అని చెప్పేసి కూడా వారు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే మొత్తం భారతదేశ వ్యాప్తంగా ఏంటంటే పురుషాధిక్యం అనేది కొనసాగుతుంది. ఎప్పుడైతే మహిళలు స్ట్రాంగ్గా వస్తారో, స్ట్రాంగ్గా ఈ రకంగా ఫైటింగ్ స్పిరిట్ ఉన్నప్పుడు ఇట్లాంటి విభేదాలు అనేటివి వస్తాయి తప్పకుండా.
ఓకే, ఎంతవరకు ఓకే. మొన్నటిదాకా పార్టీలనే ఉంది కవిత, ఇన్ని విమర్శలు లేవు. ఒక్కసారి బయటకు వచ్చే ముందు డిసైడ్ అయిన తర్వాత బయటకు పోదామని ఫిక్స్ అయిన తర్వాత ఆమె అటాక్ మోడ్ పెంచుతుంది, మొత్తం బీఆర్ఎస్నే టార్గెట్ చేస్తుంది. 90% బీఆర్ఎస్, 10% కాంగ్రెస్ అటాక్ ఆమె చేస్తున్నటువంటి వాటి వ్యాఖ్యల్లో స్టేట్మెంట్.
అయితే అంటే వాస్తవానికి రెండు పార్టీలను కూడా చేస్తుంది, జనం బాటలను అయితే ప్రభుత్వాన్ని ఎక్కువ చేస్తుంది. కాకపోతే ఏంటంటే రాజకీయంగా బీఆర్ఎస్ని టార్గెట్ చేస్తుంది. ఎందుకు రాజకీయంగా అంటే రాజకీయంగా వారికి నష్టం జరిగింది, వారిని సస్పెండ్ చేసిండ్రు, కనీసం అసలు వివరణ కూడా కోరలేదు, షోకాజ్ నోటీస్ కూడా ఇవ్వలేదు. ఇప్పుడు మనం వేరే పార్టీలు చూస్తాం, బీజేపీ కానీ కాంగ్రెస్లో కానీ సస్పెండ్
సేమ్ అట్లనే విజయశాంతిని చేసిరు, ఆల నరేంద్ర బయటికి వెళ్ళిపోయారు, ఈటల రాజేందర్ని సస్పెండ్ చేసిరు. ఈమెకి కొత్త కాదు కదా.
అట్లా చేయదు కదండి. అప్పుడు వారు చెప్తున్నారు అదే.
అప్పుడు ఎందుకు మాట్లాడలేదు కవిత? ఈటల రాజేందర్ విషయంలో ఎందుకు మాట్లాడలేదు?
అప్పుడు ఈటల మొన్న ఇప్పుడు ఈటల రాజేందర్ గారి విషయంలో నేను పార్టీలో ఈ రకంగా నిర్ణయాలు తీసుకునడం కరెక్ట్ కాదు అని కూడా నేను చాలాసార్లు అంతర్గతంగా చెప్పడం జరిగింది.
విజయశాంతి విషయంలో ఎందుకు మాట్లాడలేదు?
కానీ కాకపోతే నా మాట ఎప్పుడు కూడా వాళ్ళు వినలేదు అని కూడా చెప్పాను.
సో కవిత అప్పుడు కూడా చెప్పింది విజయశాంతి ఈటల రాజేందర్ విషయం.
విజయశాంతి అప్పుడు అంటే తెలియదు నాకు. కాకపోతే ఈటల రాజేందర్ గారి ఎపిసోడ్ సందర్భంలో మనం ఇట్లాంటి నిర్ణయాలు తీసుకునే ముందు ఒకసారి మాట్లాడాలి అని చెప్పేసి వారు అన్నారు అని చెప్పిండ్రు, మీడియాకే చెప్పిండ్రు వారు.
ఓకే, కవిత పార్టీ పెడతా అంటుంది, ఒక వ్యక్తిగా పోతున్న శక్తిగా వస్తా అంటుంది. ఇది కాన్ఫిడెంట్ ఉండడంలో ఓకే, పొలిటికల్గా కాస్త ఓవర్ కాన్ఫిడెన్స్ లెవెల్ క్రాస్ అయి మాట్లాడుతుంది కవిత. కవితకు అంత గ్రౌండ్ లేదు వాస్తవానికి చెప్పాలంటే. పరిస్థితి కాస్త ఎక్కువ ఊహించుకుంటుంది, ఉన్నదానికంటే కవిత ఎక్కువ ఊహించుకుంటుంది అనేటువంటి చర్చ.
ఇప్పుడు ఊహించుకున్న దానికంటే ఎక్కువ కాదండి. ఇప్పుడు కవిత గారు ఇలా కొత్తగా రాలేదు, 25 సంవత్సరాల నుంచి రాజకీయాలలో ఉన్నారు. 20 ఇయర్స్ అవుతుంది. ఒకసారి ఎంపీగా వేసిండ్రు, 2 సార్లు ఎమ్మెల్సీ, తెలంగాణ జాగృతి ద్వారా అనేక కార్యక్రమాలు చేయడం జరిగింది, అనేక పోరాటాలు చేసిండ్రు, చాలా కార్యక్రమాలు చేసిండ్రు, ప్రజలతో మమేకమై ఉన్నారు. ఎప్పుడు కూడా తను ప్రజలకు దూరంగా లేరు. పదవి ఉన్నా లేకపోయినా కానీ ఎప్పుడు నిరంతరం కూడా ప్రజల్లోనే ఉన్నారు. సో కనుక తప్పనిసరిగా కవిత గారు రాణిస్తారు.
brs party అంటే నలుగురే వాస్తవానికి చెప్పాలంటే kcr, ktr, కవిత, harish rao, ఈ పేర్లే నాలుగు. మిగతా వాళ్ళు ఉన్నా ప్రాధాన్యత ఉన్నా వీళ్ళ పేర్లే వినిపిస్తుంది. ఫ్యామిలీ పార్టీ, దాంట్లో డౌట్ ఏం లేదు. యాక్సెప్ట్ కవిత కూడా చెప్పింది ఫ్యామిలీ పార్టీ అని చెప్పింది. దీనిలో ఈ నలుగురిట్లో కవితకు ప్రధాన శత్రువు ఎవరు? ఆమెను అడ్డుకుంటుంది, బయటికి పంపాలనుకున్నది, ఆమె ఎదగొద్దు అనుకున్నది వ్యక్తి మెయిన్ ఒక పేరు అంటే ఏం పేరు చెప్తుంది? మీకు అన్నీ తెలుసు కాబట్టి.
నిన్ననే వారు చెప్పారు కదండి, ప్రెస్ మీట్లోనే చెప్పారు harish rao గారి పేరు. ఇప్పుడు మీరు నలుగురు అంటుండ్రు, వాస్తవం చెప్పాలంటే ముగ్గురే. ఈమెది పెద్దగా జరిగిందేం లేదు. ఇప్పుడు మేము జాగ్రత్తలు ఉన్నామండి, ఇంత సీనియర్, మాకు ఎవరికన్నా పదవులు వచ్చినాయా అండి? కవిత గారు మనుషులకు ఎంతమందికి పదవులు ఇచ్చిందండి? ఒకే ఒక వ్యక్తిగా రాజీవ్ సాగర్ అంటే ఆయనకు ఒక కార్పొరేషన్ పదవి ఇచ్చిండ్రు. ఎవరికన్నా ఒక్కరికన్నా మాకు గిన్నేళ్ల నుంచి మేము చేసినాం, మరి మాకు ఎవరికన్నా కనీసం చిన్న చిన్న డైరెక్టర్లు అవో ఇవో నామినేటెడ్ పోస్టులు మాకు ఏమైనా నచ్చినాయా? మా వాళ్ళకి ఎవరికన్నా నచ్చినాయా అండి? కనీసంగా మార్కెట్ కమిటీలలోనో దానిలోనో దీనిలోనో చిన్న చిన్న పదవులన్నా ఎవరికన్నా ఇచ్చిండ్రా? ఇన్ని ఏళ్ళ నుంచి పనిచేస్తున్నారు కదా. మరి ఇప్పుడు మీరు అన్నారు నలుగురే అని చెప్పేసి అన్నారు. మరి నలుగురు అంటే మరి నాలుగో వ్యక్తి ఈమెకు సంబంధించినటువంటి వాళ్ళకు ఎంతమందికి పదవులు ఇచ్చిండ్రు? వాళ్ళ పార్టీ ఎన్ని పనులు చేసి పెట్టిండ్రు? మాకేమైనా పనులు అయినాయా అండి? ఒక్క పని కాలేదు. కనీసం చిన్న ట్రాన్స్ఫర్ కూడా కవిత గారు చేయించలేకపోయినరు. మరి వారికి ప్రాధాన్యత ఎక్కడ ఉన్నట్టు లేదు కదా.
ఎందుకు harish rao తోటి ఏం పంచాయతీ? harish rao అంటారు, ఏంది harish rao తోటి అసలు ఏంది? ఎక్కడ గ్లిచ్, ఆ గ్యాప్ ఎక్కడుంది, ఆ లైన్ ఎక్కడుంది?
గ్యాప్ అని కాదండి. ఇప్పుడు కవిత గారు ఆరోపించిండ్రు, వారు నా మీద కుట్రలు చేస్తూ ఉన్నారు, తన మనుషుల ద్వారా తనని బదనాం చేసేటువంటి కార్యక్రమాలకు ఒడిగడతా ఉన్నాడు. తర్వాత పార్టీలో కూడా ఇప్పుడు ముఖ్యంగా కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు లోపల కూడా కంప్లీట్గా అవినీతి చేసి ఆ అవినీతి మరకను kcr గారికి అంటించిండ్రు.
ఇవన్నీ తెలియదా? kcr రాష్ట్రాన్ని సాకారం చేయడంలో ఆయన కీలక భూమిక పోషించిండు, దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలను ఒప్పించిండు, అనేకసార్లు రాజీనామా చేసిండు, చాలామందితో చర్చించిండు, ఒక పొలిటికల్ ఒక స్ట్రాటజీతో ముందుకు వెళ్ళిండు. తెలంగాణ గురించే కాదు దేశవ్యాప్తం గురించి ఉన్నటువంటి మొత్తం రాష్ట్రాలకు సంబంధించిన నాలెడ్జ్ kcr మెదడులో ఉంటుంది. ఇన్ని రాజకీయాలు చూసినటువంటి kcr పక్కనే ఉండి జరుగుతున్నటువంటి వాటిని చూడ harish rao గురించి కానీ మిగతా గురించి
అట్లా చూడకపోవడం వల్లనే కదండి మొన్న ఓడిపోయింది.
అంటే ఇంటెలిజెన్స్ ఉంటుంది.
ఇంత పెద్ద
లేదు తిరుపతిరావు గారు అట్లా అట్లా కానీ అట్లా ఇంటెలిజెన్స్ ఉంటుంది, జరుగుతున్న పరిణామాలు ఉన్నాయి, ఓపెన్గా మాట్లాడుతున్నారు, పత్రికల్లో వార్తలు వచ్చినాయి, అన్నిటి ఇంత తెలియదా?
ఇప్పుడు 30 మందిని మారిస్తే గెలుస్తారని చెప్పేసి అందరు మొత్తుకున్నారు కదండి. మరి వారు ఆ రకమైన నిర్ణయం తీసుకున్నారా? వారు మార్చినటువంటి ఒక 10, 12 ఇట్లా 7, 8 గెలిచిండ్రు. అదే మార్చుంటే గెలిచేవారు కదా, వాళ్ళ పార్టీ మళ్ళీ తిరిగి అధికారంలోకి వచ్చేది కదా. సో కనుక kcr గారిని అందరు కూడా తప్పుదోవ పట్టించిండ్రు.
ఈవెన్ కవిత గారు ఎంపీ ఉన్నటువంటి సందర్భంలో కూడా అక్కడ చాలామంది నామినేషన్లు వేసిండ్రు.
ఓడించిరు కవితను, నన్ను నిజామాబాద్లో ఓడించారు. ఎవరు ఓడించిరు? ఎవరు, ఎంతమంది ఉన్నారు?
ఇప్పుడు నిజామాబాద్లో జరిగింది ఏంటంటే చాలామంది నామినేషన్లు వేసిండ్రు. కవిత గారి దగ్గరికి కూడా నామినేషన్ విత్డ్రా చేసుకుంటామని కూడా వస్తే పార్టీ వాళ్ళు ఏంటంటే లేదు లేదు వాళ్ళు ఉండనియండి, అట్లనే ఉండనియండి, ఏం కాదని చెప్పేసి చెప్తూ వెళ్ళిండ్రు. కవిత గారు ఆందోళన వ్యక్తం చేసింది, ఇంతమంది ఉన్నారు, ఇదంతా నేను సిట్టింగ్ ఎంపీ కాబట్టి ఈ ప్రభావం అనేది నా మీదే అవుతుంది, ఇది వాళ్ళు వేస్తున్నది బీజేపీకి వ్యతిరేకంగా సెంట్రల్కి వ్యతిరేకంగా అని మీరు అనుకుంటున్నారు, కానీ ఇది సిట్టింగ్ ఎంపీ నాకే చుట్టుకుంటుందని చెప్పేసి వారు చెప్పినా కానీ వారు మాట వినలేదు.
ఎవరెవరు ఉన్నారు? పేర్లు ఎవరెవరు?
ఇప్పుడు ఎమ్మెల్యేలు కూడా పట్టుబట్టి ఓడించారని చెప్పేసి కూడా వారు చెప్పడం జరిగింది కదండి. వారి పరిధిలో ఉండేటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా
అందరూ అంటే మేజర్ ఎవరు ఇప్పుడు? అందరూ
మేజరు అనేది వారు పేరు చెప్పలేదు ఇప్పటి వరకు. కాకపోతే వారి పరిధిలో ఉండేటువంటి ఎమ్మెల్యేలు
అక్కడ మంత్రి ప్రశాంత్ రెడ్డి ఉన్నారు.
ఇప్పుడు అప్పుడు ఏంది
ప్రశాంత్ రెడ్డి కవితకు వ్యతిరేకంగా పనిచేస్తాడు.
అప్పుడు ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితులలో కవిత గారు చాలా కీలకంగా ఉన్నారు. కవిత గారు ఎప్పుడు వచ్చినా కానీ ప్రజా సమస్య.
kcr కూతురుగా ఆమె ఎప్పుడు కీలకమైన పార్టీలో, దాని గురించి కాదు. అక్కడ ప్రశాంత్ రెడ్డే మంత్రి, మరి చాలామంది ఉన్నారు అక్కడ.
ఇప్పుడు మంత్రి అయితే మరి ప్రశాంత్ రెడ్డి గారి నియోజకవర్గంలోనే తగ్గింది కదండి, మెజార్టీ రాలేదు కదా. కవిత గారికి ఎక్కడ మెజార్టీ ఇచ్చింది అనుకుంటున్నారు? అర్బన్లో కొద్దిగా మెజార్టీ వచ్చింది, వారి సొంత నియోజకవర్గం బోధనలో మెజార్టీ వచ్చింది, రెండు నియోజకవర్గాల్లో మెజార్టీ వచ్చింది. మిగతా 7 నియోజకవర్గాలలో మెజార్టీ పోయింది కదా, అందుకే ఓడిపోయింది కదండి.
ఎవరెవరు ఉన్నారంటారు మీరు? మీ పేర్లు చెప్పడానికి ఇంత డైరెక్ట్ కేసీఆర్ని అటాక్ చేసిన తర్వాత నిజామాబాద్లో ఓటమి కారణాలు ఎవరు? ఎవరు ఆమెను సైడ్ ట్రాక్ చేసింది?
ఇప్పుడు అక్కడ ఉన్న ఎమ్మెల్యేలే అని చెప్పేసి కవిత గారు చెప్తున్నారు కదా. అప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఇప్పుడు రెండే నియోజకవర్గాలలో మెజార్టీ వచ్చింది, అర్బన్లో మెజార్టీ వచ్చింది, బోధనలో మెజార్టీ వచ్చింది.
వాళ్ళకేమి ఇబ్బంది? కవిత ఎంపీ గెలిస్తే, అంతకుముందు గెలిచింది, ఏం ఇబ్బంది?
అవును, ఇప్పుడు ఆమె కవిత గారికి చరిష్మా ఉంది, వారు వచ్చిందంటే మంది మార్బలం అందరూ వస్తూ ఉన్నారు, రిప్రజెంటేషన్స్ కూడా వారికే ఇస్తూ ఉన్నారు. ఒక నియోజకవర్గానికి పోతే కవిత గారినే సంప్రదిస్తూ ఉన్నారు, ఎమ్మెల్యేలకు ఇరిటేషను.
ఇప్పుడు వాళ్ళు కవితను కాదు టార్గెట్ చేస్తుంది వాళ్ళు, మీరు చెప్తున్న దాని ప్రకారం ఆ టైంలో పార్టీలో ఉన్నప్పుడు kcr కూతుర్ని.
అవును సార్, ఇప్పుడు ఏముంటుందంటే kcr కూతురికి అక్కడ ఏ రకమైన పలుకుబడి ఉంది, పరపతి ఉన్నది అనే విషయాలు అనేటివి వారికి తెలుస్తాయి కదండి.
అదే అంటున్నా, ఇంత జరుగుతుంటే kcr కూతుర్ని ఓడగొట్టాలని, కూతుర్ని పక్కన పెట్టాలని, కూతుర్ని బ్లేమ్ చేయాలని ట్రై చేస్తే kcr ఊరుకునేటోడేనా?
ఇప్పుడు kcr కూడా ఇవన్నీ విషయాలు తెలియకుండా చేసిండ్రు అనేది కదా వారి ఆరోపణ. కేసీఆర్ను కూడా తప్పుదోవ పట్టించిండ్రు, ఆఖరికి ఇంటెలిజెన్స్ రిపోర్టు కూడా మార్చి టేబుల్ మీద రాంగ్ రిపోర్ట్ పెట్టించిండ్రు అని చెప్పేసి కూడా వారు ఆరోపించిండ్రు కదా. ఇంటెలిజెన్స్ రిపోర్టు కూడా అక్కడ ఇబ్బంది ఉన్నది, అంతమంది నామినేషన్లు వేస్తే
ఇంటెలిజెన్స్ రిపోర్ట్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే వ్యక్తులు ఎవరు?
ఉన్నారు, సంతోష్ చేసిండని చెప్పేసి వారు ఆరోపించిండ్రు కదా గతంలోనే.
మరి ఇన్ని ఆరోపణలు వస్తే ఇంత ఓపెన్ లెటర్ రాసిరు, అంతర్గతంగా మాట్లాడారు కవిత గతంలో, లెటర్ లీక్ అయిందంటారు, ఇప్పుడు వేదికలపైన మాట్లాడుతురు, మీడియా సమావేశాలు మాట్లాడుతురు, ట్వీట్ చేస్తున్నారు. ఇంత చేస్తున్న సంతోష్ రావు పక్కనే ఉన్నాడు, kcr పక్కన. harish rao మీద ఆరోపణలు చేస్తే డిప్యూటీ ఫ్లోర్ లీడర్ ఇచ్చారు. సబితా ఇంద్రారెడ్డి మీద ఆరోపణలు చేస్తే ఆమెకు డిప్యూటీ ఫ్లోర్ లీడర్ ఇచ్చారు. ఎందుకంటే మరి kcr కవితకు యాంటీగానే పనిచేస్తుంది కదా, కవిత చెప్పిన పట్టించుకోవట్లేదు కదా.
అంతే కదండి. మరి ఇప్పుడు వారు ఆరోపిస్తుంది కూడా అదే కదా. నేను చెప్పింది ఏది ఆ రోజు పట్టించుకోలేదు, ఇప్పుడు కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు నేను ఆరోపణ చేసిన వాళ్ళకి ఇంకా ఉల్టా పదవులు ఇస్తున్నారు అనేది కదా వారి ఆరోపణ. సో కనుక అక్కడ kcr గారిని తప్పుదోవ పట్టించిండ్రు.
లేదు, అప్పటి వరకు తప్పుదోవ పట్టించినంత వరకు ఓకే. ఇప్పుడు ఈమె ఆరోపణలు చేస్తున్నా, ఇప్పుడు నిజాలు తీసుకుపోతున్నా, ఆయనకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నా, kcr తెలవాలంటుంది, చెప్తుంది. అయినా కూడా kcr పట్టించుకోవట్లేదు అంటే
ఇప్పుడు కూడా వారిని తప్పుదోవ ఎట్లా పట్టిస్తున్నారంటే ఈమె రేవంత్ రెడ్డి వదిలిన బాణం అని చెప్పేసి అక్కడ తప్పుదోవ పట్టిస్తున్న అక్కడ జరుగుతున్న చర్చలు కూడా వీరికి నోటీస్కి వస్తున్నాయి. kcr గారి దగ్గర ఏమేమి చర్చలు జరుగుతున్నాయి, ఏమేమి మాట్లాడుతున్నారు, ఈ రేవంత్ రెడ్డి వదిలిన బాణమే, రేవంత్ రెడ్డి ఇస్తున్న స్క్రిప్ట్నే ఈమె చదువుతుందని చెప్పేసి kcr
రేవంత్ రెడ్డి తోటి ఉందా ఆ ములాఖాత్ కానీ, ఇంటర్నల్గా పరిచయాలు కానీ, నిజంగా వాళ్ళు ఆరోపిస్తున్నట్టు ఏమైనా ఉందా?
ఇప్పుడు అట్లా ఎట్లా ఉంటుందండి? ఇప్పుడు వారికి కాంగ్రెస్ పార్టీ సీఎం, వీరు ఒక పార్టీ, అట్లా ఎట్లా సాధ్యమవుతుందా అండి? అది మనం ఒక ఆరోపణ చేయడానికి కూడా సాంకేతికంగా అది ఎట్లా సాధ్యమవుతుంది చెప్పండి? ఎట్లా సాధ్యమవుతుందండి? ములాఖాత్ ఎట్లా ఉంటుంది చెప్పండి?
బీఆర్ఎస్ను దెబ్బతీయాలి రాజకీయంగా, పార్టీని చీల్చాలి, పార్టీ పైన సొంత వ్యక్తులు బిడ్డతోటే ఆరోపణలు చేపించాలి, పెద్ద పెద్ద కామెంట్స్ చేయించాలి. అందులో భాగంగానే ఇక్కడ ఏం బీకినామని సెంట్రల్కి వెళ్ళాలి, కేంద్రంలో రాజకీయాలు ఏం బీకుదామని చెప్పేసి డైరెక్ట్ తండ్రినే కదా
ఇప్పుడు అట్లా అనుకుంటే వాళ్ళు కాంగ్రెస్లోకి తీసుకుంటారు కదండి. ఇప్పుడు అట్లా అనుకుంటే కాంగ్రెస్లోకి తీసుకుని మంత్రి పదవి కూడా ఇవ్వచ్చు మరి అట్లా అనుకుంటే. సో మరి ఆ పని చేస్తలేరు కదా. కనుక వారి ప్రమేయం అనేది లేదు. వీరికి ఏదైతే అవమానం జరిగిందో దాన్నే మాట్లాడుతున్నారు.
ఇంకొకటి ప్రధానంగా కవిత పార్టీ పెట్టబోతుంది అనేటువంటిది, పార్టీకి సంబంధించినటువంటి విషయంలో పెట్టి సక్సెస్ అయ్యే పరిస్థితి ఉందా? తమిళనాడులో జయలలితను కంపేర్ చేసుకోవడం, జయలలిత అనుకరణను కాపీ చేసుకోవడం, కొప్పు కొంచెం శారీ ఇట్లాంటివి, బొట్టు ఇట్లాంటివి సక్సెస్ అయ్యే పరిస్థితి ఉందా? Tamil Nadu different region compare to Telangana, Telangana different. ఇక్కడ ఫీమేల్ డామినేషన్ని యాక్సెప్ట్ చేసే అవకాశం ఉండకపోవచ్చు అనే చర్చ ఉంది గ్రౌండ్.
ఇప్పుడు మీరు చూడండి, ఇప్పుడు ప్రజెంట్ వర్తమాన రాజకీయాల్లో మహిళా నాయకురాలు అంటే ముఖ్యంగా మన సౌత్ ఇండియాలో అత్యంత పాపులారిటీ ఉన్న నాయకురాలు ఎవరంటే కవిత గారు. తర్వాత జయలలిత గారి విషయంలో ఏంటంటే జయలలిత గారు నాకు ఇన్స్పిరేషను, ఒక మహిళా నాయకురాలు, అనేక అవమానాలు పడి కూడా వారు సీఎం కాగలిగిండ్రు. సో మహిళలకు జయలలిత ఆదర్శం, నాకు కూడా ఆదర్శం అని చెప్పేసి కూడా వారు చాలా ఇంటర్వ్యూస్లో చెప్పడం జరిగింది.
సో కవిత చేస్తున్న కామెంట్ పైన, కవిత చేస్తున్న విమర్శల పైన చర్చ జరుగుతుంది పొలిటికల్ సర్కిల్లో. ముఖ్యంగా kcr గురించి. kcr విమర్శించే పరిస్థితి ఉంటే విమర్శిస్తాడు, వాళ్ళని అటాక్ చేసే పరిస్థితి ఉంటే అటాక్ చేస్తాడు. kcr సైలెంట్గా ఉండు, వాళ్ళ గురించి మాట్లాడట్లేదు, ఇన్ని ఆరోపణలు చేసినా అంటే వాళ్ళని పట్టించుకోడు kcr, డిలీట్ చేసిండు అని. కవిత డిలీటా?
ఇప్పుడు kcr గారు అట్లా పట్టించుకోకపోవడం వల్ల ఇలా పార్టీ ఈ పరిస్థితి ఇట్లా వచ్చింది. ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్కి వ్యతిరేకత వ్యక్తమవుతున్న సందర్భంలో ఇంకా మౌనంగా ఉండాలి అంటే పాతకాలపు ఆలోచనల వల్ల పార్టీ వాళ్ళ పార్టీకే నష్టం జరుగుతుందండి. ఏది పట్టించుకోనంటే పరిస్థితి మునుపట్లెక్క ఉన్నదా అండి? ఇప్పుడు రాజకీయాలు పరిస్థితులు నిరంతరం పబ్లిక్.
వాళ్ళ స్ట్రాటజీ వాళ్ళకు ఉంటుందంట, ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకోవాలో kcr తీసుకుంటున్నాడు. ఒకటి, kcr మౌనంగా ఉన్నాడు, రీజన్ అది కవితను పట్టించుకోవట్లేదు, కవిత డిలీట్ అయిపోయింది ఆయన సంబంధించినటువంటి డైరీలో నుంచి అని.
సో నేను అనేది ఏంటంటే వారు మౌనంగా ఉండడానికి అసలు వాళ్ళకి ప్రజల్లోకి రావడమే ఇష్టం లేదు తండ్రి కొడుకులకి. వాళ్ళు ఇప్పుడు వాళ్ళు అనుకుంటున్నారు అప్పుడెప్పుడో ఉద్యమంలో నడిచింది, తెలంగాణ తెచ్చినాము కనుక మాకు టార్చ్ లైట్ పెట్టుకుని కూడా మా ప్రజలు మా దగ్గరికే వస్తారనేటువంటి భ్రమల్లో వారు ఉన్నారు. కానీ ఆ భ్రమలు అన్నీ తొలగిపోతాయి.
రైట్. మొత్తానికి పార్టీ పెట్టబోతుంది కవిత, పార్టీ పెట్టి గ్రౌండ్లోకి వెళ్ళాలనుకుంటుంది. తమిళనాడులో జయలలిత టైప్లో ఇక్కడ ఒక పొలిటికల్గా ఒక భూమి సృష్టించాలనేటువంటి ఆలోచన అయితే ప్రస్తుతం జరుగుతూ ఉంది. ఎంతమేర సక్సెస్ అవుతుంది పక్కన పెడితే kcr మౌనంగా ఉండడం అనేటువంటిది పెద్ద ఎత్తున చర్చ కొనసాగుతుంది. ఇంతవరకు ఒక కామెంట్ చేయలేదు, ఒక దాని మీద రెస్పాండ్ అవ్వలేదు. ఒక ప్రకటన చేయొచ్చు, ట్వీట్ చేయొచ్చు, ఒక మాట్లాడొచ్చు, ఒక వీడియో సందేశం ఇవ్వచ్చు, లేదంటే పార్టీకి అంతర్గతంగా సమాచారం ఇచ్చేటువంటి అవకాశం కూడా ఉంది పార్టీ ప్రెసిడెంట్గా, పార్టీ సుప్రీంగా కేసీఆర్కి. కానీ అవన్నీ పట్టించుకోవట్లేదు. కవితను kcr లైట్ తీసుకున్నారు. kcr మదిలో నుంచి కవిత డిలీట్ అయింది అనేటువంటి చర్చ కూడా కొనసాగుతుంది. వీడియో జర్నలిస్ట్ జాఫర్తో మధు మల్కేడ్కర్, Hyderabad.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.